మంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరానికి రెండు వేలు అప్పుడైతే ఇలా చంపేపోతున్నాను జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగాలి కానీ ఆఫీసు మీకు అక్కడ కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకీ కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నన్ను వదిలేదు మమ్మల్ని వదలలే మేము మిమ్మల్ని వదలలేమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నీళ్ళ వింటారు అందుకు నన్ను ఎంత అడుతున్నారా నన్ను అంతగా అయిపోయింది ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మా అంతే కానీ శుక్రవారం పూట అశుభ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ వ్యాపారం చేయడం లేదా జీవాజీ డిస్కషన్స్ అవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు వేలు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెచ్చనాయాలు పడ్డాడు సంగతి అసరేయా ఇదే నేను మీకు ఆఖరి అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇచ్చిన వచ్చిందని తగలేయకుండా ఊరికే వచ్చింది అబ్బాయి జాగ్రత్త పైకి రావాలయా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల సార్ అదే కూర్చొని ఆలోచిస్తాం ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామో తెల్లదడికి రే మనం దొరికిన దగ్గర అప్పు చేసి తాగేతను ఇలా ఎన్నాళ్ళు ఆ పిచ్చేవాళ్ళు ఉన్నవాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంక ఎవరు మీకులేారా అందుకే నేను ఎప్పుడు అంటుంటాను సర్కిల్ పెంచమని ఒక ఎండో పెంచుకుందామన్నా ఎవడులేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలవలేదు అప్పు ఏంట్రా అంటే ఒక వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాలి భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్యంగా చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాల పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలకి పాస్ అండి మరి ఉద్యోగం వాడి ఏ ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేదేలాగా బతికేదిలాగా అరే మనం మాత్రం మనుషులు కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది కాదు రేపటికి ఎవరిని చంపాలి కాలనీలు ఎవరి లేడి సార్ ఎండ నువ్వు వెంకీ ఏంటి వెంకీ ఈ టైం లో వచ్చాడా నీద మాడే పని ఉంది దా చెప్తా ఏ బాగా నిద్ర వస్తుందా అది సరిగారే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగానే వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి కొన్ని నిమిషం ముందో మేము వెళ్ళా కొన్ని నిమిషం తర్వాత వేయాలి కానీ చెడగత్తేదవా బిలాలు నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడు యథాశాలు తలుపులు వేసావు అనవసరంగా గొడవ ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను వినిగారు గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్పైపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులు ఒప్పేసుకుంటున్నాను ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసాం అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా ఉంది తమంద ఉంది పదవన గంటలకి నా హోస్పెట్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని పోర్ట్ రమ్మని చెప్పాడు నీ కొరలపడి ఆ సంగతే మర్చిపోయా పోయినం నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు బర్తింది సరే చేస్తాను వాడి కారణం ఈ పెద్ద మనిషే కదా యా రూపిణి ఏంటే చదువుకుంటున్నావా చదువుకో చదువుకో చదువుకోన వెనక్కి తీసుకురాగలం గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం నువ్వు నువ్వు ఎలా పోతే నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది దిగాలంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఎలా నేనే దించుకోవాలి తల

ఆ గొంతు ఆ వాళ్ళకని చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చి నా అలాగే తగి తెగి ముడిచిపోయారు ఇప్పుడు నచ్చట్లే నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తా మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు సెంటర్ లో కలిసి నన్నే చూస్తున్నాడంట వాడు అలా సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ ఆ జగదాంబ చౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కెప్పి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి లక్ష్మి నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కుతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సెంట్రేషన్ అంతా నా మీద పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే బాగురీ బాల్ బాస్కెట్బాలు మాలాంటి వాళ్ళి మీలాంటి మాసున్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటుంది అమ్మాయిల ముందు ఫోర్స్ కొడతావా ఆహా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ వాడి ఆట కానీ మీలాంటి మాసోలు ఆడే ఆట కాదు అంటున్నాడు రే ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోకింగ్ చేసుకొని మన వాళ్ళు కొడుతున్నారా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలొద్దు నీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చిన పచ్చిన కూడాను నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చిందే నీ కోసం మా ఓటు బ్యాక్గ్రౌండ్ తెలియక అడమే చేసావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా మన మామను కొట్టినప్పుడు వావ్ అన్నారు ఇలాగే ఉంటుందా